హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీతో సర్క్యులర్ స్కర్ట్ drafting షేర్ చేసుకుంటున్నాను. మనకి సర్క్యులర్ స్కర్ట్ కోసం ఫస్ట్ ఫ్యాబ్రిక్ కావాలి కదండి. ఆ ఫ్యాబ్రిక్ మనం లెంత్ ఆఫ్ the skirt తీసుకోవాలి. మనం లెంత్ ఎక్కడి వరకు కావాలనుకుంటున్నామో ఆ లెంత్ తీసుకుని ప్లస్ 6 ఇంచెస్ లెంత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంటూ 4 ఫోల్డ్స్ ఉంటాయి కాబట్టి మనం ఇంటూ 4 చేసుకుంటున్నాము. ఈ ఫార్ములా యూస్ చేసి మనకు వచ్చే ఆన్సర్ని బట్టి మనం తీసుకుంటున్నది ఇంచెస్లో కాబట్టి ఇంచెస్ నుంచి సెంటీమీటర్స్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని దాన్ని మన ఫ్యాబ్రిక్ ఎంత రిక్వైర్డ్ అవుతుందో క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఫార్ములా కావాలండి. ఈ ఫార్ములా ఎలా అంటే వేస్ట్ డివైడెడ్ బై 8 అంటే నడుము 8 భాగాలుగా తీసుకోవాలండి. ఇలా నడుము 8 భాగాలు ఎందుకు తీసుకుంటున్నామంటే మనం ఫ్యాబ్రిక్ 8 ఫోల్డ్స్లో తీసుకుంటున్నాం కాబట్టి 8 అనేసి చేసుకుంటున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి నడుము 24 కావాలంటే 24 డివైడెడ్ బై 8 చేసుకుంటే మనకి 3 వస్తుంది. ప్లస్ 0.5 ఇంచెస్ తీసుకోవాలండి. ఈ 0.5 ఇంచెస్ కూడా మనకి కొన్నిసార్లు అవసరం అవుతుంది, కొన్నిసార్లు తక్కువలోనే సరిపోతుంది అనమాట. మనం మెజర్ చేసుకునేటప్పుడు ఇది చూసి తీసుకోవాలి. మనం 3 ప్లస్ 0.5 ఇంచెస్ తీసుకున్నప్పుడు 3.5 ఇంచెస్ అవుతుంది. ఇప్పుడు మనం నడుము ఎంత తీసుకోవాలో క్యాలిక్యులేట్ చేసుకున్నాము. నెక్స్ట్ లెంత్, మనకి లెంత్ ఎంత కావాలంటే లెంత్ మైనస్ బెల్ట్. ఈ బెల్ట్ అంటే మనం ఎలాస్టిక్ తీసుకుంటాం కదండి, ఆ ఎలాస్టిక్ ఎంత విడ్త్ ఉంటుందో దాన్ని మైనస్ చేసుకోవాలి. ప్లస్ 1.5 సీమ్ అలవెన్స్ అంటే మనం ఫోల్డింగ్స్లోకి వెళ్తాయి కదండి, అది 1.5. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 31 ఇంచెస్ లెంత్ కావాలంటే 31 ఇంచెస్ మైనస్ 2 ఇంచెస్ బెల్ట్. నా ఎలాస్టిక్ 2 ఇంచెస్ ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ప్లస్ 1.5 సీమ్ అలవెన్స్ తీసుకోవాలండి. ఇది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత 30.5 ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్ స్టెప్స్ తీసుకోవాలి. ఈ కన్స్ట్రక్షన్ స్టెప్స్ ఎలా అంటే మనం ఫ్యాబ్రిక్ ఎంతైతే తీసుకుంటున్నామో 2 మీటర్స్ అయితే 2 మీటర్స్ లేదా 3 మీటర్స్ అయితే 3 మీటర్స్ మనం ఇలా ఫ్యాబ్రిక్ని వర్క్ ప్లేస్ మీద స్ప్రెడ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్స్ ఏం లేకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసరికి ఈ ఫ్యాబ్రిక్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు థర్డ్ స్టెప్, ఈ హాఫ్ని మరొకసారి ఫోల్డ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఇలా 4 ఫోల్డింగ్స్ వస్తాయి. ఫోర్త్ స్టెప్ వచ్చి మనం 4 ఫోల్డింగ్ ఫ్యాబ్రిక్ తీసుకుంటాం కదండి, దాన్ని ఇలా ట్రయాంగిల్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ అండి. ఈ ఫిఫ్త్ స్టెప్ ఎలా అంటే, మనం ట్రయాంగిల్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫస్ట్ టిప్లో 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే, మనం ఫస్ట్ ఫార్ములాలో యూస్ చేసాం కదండి, వేస్ట్ డివైడెడ్ బై 8, నాకు 3 ఇంచెస్ వచ్చింది, అందుకని నేను ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ సిక్స్త్ స్టెప్ వచ్చేసరికి మనం ఈ ప్లేస్ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకునే ముందు మనం ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవాలండి. ఇలా టేప్ తోటి మెజర్ చేసుకుని మనకి ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో దాన్ని ఇంటూ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒకవేళ 1.5 వస్తే దాన్ని ఇంటూ 8 చేసుకుంటే మనం తీసుకున్న మెజర్మెంట్ ఎంతైతే ఉందో నడుము మనకు అంత వస్తే కరెక్ట్గా వచ్చినట్టండి. నేను ఇక్కడ 24 తీసుకున్నాను. నేను ఇక్కడ స్కేల్తో యూస్ చేస్తున్నాను కాబట్టి నేను 1.5 సెంటీమీటర్స్ తీసుకున్నాను. అలా కాకుండా మనం 3 తీసుకున్నప్పుడు మనకి 24 వచ్చేస్తుంది. ఒకవేళ మనకి 24 రాకపోతే కనుక 0.1 ఇంచ్ అంటే ఒక్క పాయింట్ మనకి కొంచెం కిందకి జరుపుకుంటే కనుక మనకి కరెక్ట్గా వస్తుంది. మనం ఇక్కడి నుంచి లెంత్ ఫుల్ లెంత్ తీసుకోవాలి. ఈ ఫుల్ లెంత్ కూడా మనం ఫస్ట్లో క్యాల్కులేట్ చేసుకున్నాం కదండి, ఆ క్యాల్కులేషన్ 30.5 నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడి నుంచి 30.5 తీసుకుని ఇక్కడి నుంచి కూడా తీసుకోవాలండి. ఈ 2 సైడ్స్ తీసుకున్న తర్వాత టాప్ నుంచి మనం మెజర్ చేసుకుని ఇలా సర్క్యులర్లో మార్క్స్ పెట్టుకోవాలి. ఇలా మార్క్స్ పెట్టుకున్న తర్వాత సర్క్యులర్ చేసుకోవాలి. మన కట్టింగ్ వచ్చి ఇక్కడ కట్ చేసుకోవాలి, ఇక్కడ కట్ చేసుకోవాలి. కన్స్ట్రక్షన్ స్టెప్స్ పూర్తయిపోయినాయండి. నెక్స్ట్ కట్టింగ్ చూద్దాము. ఫ్యాబ్రిక్ అనేది మనం ఇలా తీసుకుంటామండి. ఇటువైపు వచ్చేసరికి మనం మీటర్స్ లెక్కలో తీసుకుంటాం కదా, 2 మీటర్స్ కానీ 3 మీటర్స్ కానీ ఇలా వస్తుంది. ఫస్ట్ ఇది ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి ఓపెన్ వస్తుందండి, ఇక్కడ వచ్చి ఫోల్డ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ వైపు ఇలా కోన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఈ ఫోల్డ్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి మనం మెజర్ చేసుకోవాలి నడుము అనేది.
ఇక్కడ 3.5 ఇంచెస్ వచ్చాయి కదండి. నేను ఇక్కడ నుంచి ఇలా 3.5 తీసుకుంటున్నాను. ఇక్కడ సర్కిల్ చేసుకోవాలి. అండ్ లెంత్ వచ్చి 30.5 వచ్చింది కదండి, దాన్ని ఇక్కడ నుంచి మనం లెంత్ తీసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకుని ఇలా ఇక్కడి నుంచి మెజర్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ తీసుకునేటప్పుడు మనకి రాంగ్ రావచ్చు. అదే పైనుంచి తీసుకోవడం వల్ల మనకి ఆ మిస్టేక్ ఏం లేకుండా వస్తుంది. ఇది వచ్చి సర్క్యులర్ స్కర్ట్ అండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. Thank you for watching.